నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వైశాఖ పౌర్ణమి వచ్చేస్తోంది, గురువారం పౌర్ణమి. అసలు ఎన్ని విశేషాలు ఉన్నాయని చదివితే చాలా ఆశ్చర్యం అనిపించింది. కూర్మ జయంతి, బుద్ధ పౌర్ణమి, ఆ రోజు జ్ఞానోదయం అయింది స్వామికి అని చెప్పి బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటారు. ఇంకా ఏం చదివాను అబ్బా, ఎన్నెన్ని చదివాను. అర్ధనారీశ్వర వ్రతం జరుపుకుంటారు, సంపద్ గౌరీ వ్రతం జరుపుకుంటారు. ఇట్లా ఇవన్నీ చదివిన తర్వాత అసలు చాలా ఆనందం అనిపించింది. మహావైశాఖి చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు. మరి పౌర్ణమికి కూడా చాలా విశేషంగా ఆ రోజు ఉన్నటువంటి వైశిష్ట్యం కావచ్చు, ఆ రోజును ఎలా వినియోగించుకోవచ్చు అనేది వివరిస్తూనే ఉన్నారు. గురువారం వస్తోంది, గురు పౌర్ణమిగా కూడా చూస్తూ ఉంటారు కాబట్టి చెప్పండి అక్క, ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు?
గురువారం అనంగానే వెంటనే బాబా గారు గుర్తుకొస్తారు, శ్రీపాద శ్రీవల్లభులు గుర్తుకొచ్చేస్తారు. ఇక మనం ఏదైనా చెయ్యాలి స్వామికి అని అంటే కరెక్ట్గా టంచన్గా 11:30 కల్లా మనం వంట చేసేసుకొని కరెక్ట్ 12ంటికి ఒక ఐదుగురికి భోజనం పెడితే చాలా మంచిది. మన చేత్తో వడ్డిస్తే చాలా మంచిది. మన చేత్తో పౌర్ణమి రోజు మనం ఎలా చేత్తో వడ్డించాలి?
పౌర్ణమి నాడా?
ఒక పులిహారో లేకపోతే వెజిటబుల్ రైస్. మీకు ఇంకా విశేషంగా చెప్పాలి అని అంటే ఎక్కడైతే మనం ఉల్లిపాయ వెల్లుల్లి వాడకుండా కూర ముక్కలన్నీ కలిపి రైస్ చేస్తామో సంకల్ప బలం అన్నమాట. ఇలాంటి సంకల్పమైనా నెరవేరుతుంది దాంతో
అది పంచి పెడితే మీ ఉద్దేశం.
పంచిపెడితే. నేను పాప పెద్దమ్మాయికిను చిన్న పాపకి నాకు 5.5 years gap ఉంది పద్మిని. ఎందుకనో మరి రాలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు. మేము కూడా ఒక 2-3 years వరకు మేము అంత అనుకోలేదు, కానీ తర్వాత అనిపించింది నాకు, ఏంటి ఇంకా పుట్టట్లేదు మనకి అని అంటే నాకు ఒకళ్ళు చెప్పారు, నువ్వు వెజిటబుల్ రైస్ నువ్వు రైతా ఎక్కడైనా నువ్వు పంచిపెట్టు, తప్పకుండా సంకల్ప బలం అది నెరవేరుతుంది అని చెప్పి. ఇంక నేను ఎల్బీ నగర్లో అప్పుడు ఓల్డేజ్ హోమ్ ఉండేదన్నమాట. అక్కడ ఎంతమంది ఉన్నారు అని కనుక్కొని నేను మా వారు వెళ్ళి వాళ్ళందరికీ కూడా రైస్ ఇవ్వడం పెట్టడం జరిగింది, అందియడం జరిగింది. నెక్స్ట్ మంత్ నేను కన్సీవ్ అయ్యాను <laughs> ఫాస్ట్గా.
బాబా అంత ఫాస్ట్ రిజల్ట్.
సంకల్ప బలం బాగా నెరవేరుతుంది వెజిటబుల్ రైస్కి కూర ముక్కలు అన్నీ కలిపి చేస్తే.
ఎటువంటి పరిస్థితుల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఉండకూడదు.
ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకండి, ఎందుకంటే మనం గుడి దగ్గర పంచుతున్నాం అనుకో, బాబా గారి టెంపుల్లో పంచుతుంటే బాబా గారి దగ్గర సాంబారు అవన్నీ వేస్తారు, కాదని నేను అనను.
అలా ఆయన
కానీ ఎప్పుడైతే మనం కొంచెం ఒక స్టెప్ మళ్ళీ మనం శ్రీపాద శ్రీవల్లభులు అని చెప్పి అనుకుంటామో అక్కడ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా ఉండాలి.
నిష్ట అవసరం. అవును.
ఓకే, కాబట్టి అలా మీరు చూసుకొని మీరు పంచిపెట్టండి. లేదు మేము పులిహార చేయాలనుకున్నాం, మాకు అనుకోకుండా ఎపిసోడ్ చూడక మునిపే గురువారం నాడు పులిహార పంచుదామని ఎవరైనా దండం పెట్టుకున్నారనుకో, అలా పులిహార పంచండి, మీ ఇష్టం. అట్లా ఏమి ఇదే చేయాలని ఏం లేదు. కాకపోతే వెజిటేబుల్ రైస్ అయితే సంకల్పం నెరవేరుతుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు. అయితే అలా మనం 12ంటికి, మధ్యాహ్నం 12ంటికి మనం ఆ పని చేసేస్తాం. చంద్రుడు 7:30 తర్వాత మనకి పున్నమి చంద్రుడు కనపడడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును.
అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, మనకున్న నెగటివ్ ఎనర్జీని మొత్తం మనం రిలీజ్ చేసుకోవడానికి పౌర్ణమి చాలా విశేషమైన రోజుగా మనం ఎప్పుడు మేనిఫెస్టేషన్లో చెప్తూనే ఉంటాం.
యా.
అయితే నెగటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోయాయి అని అనుకోండి, లేకపోతే మీరే తీసి ఇలా పంపించేస్తున్నారు అని అనుకోండి, ఇక్కడ ఏముంది అని అనుకోవచ్చు, చాలా ఉంటుంది. మనం బ్రతకడానికి కావాల్సిన గాలి కూడా మనకేం కనపడదు, అవునా?
కనపడదు, లేదని అనలేం మనం.
సో ఆ నెగటివ్ లేదని అనడం, ఆ నెగటివ్ ఎనర్జీని మొత్తం పంపించేస్తున్నారు. ఇట్లా ఇట్లా మీరు బాడీలోంచి కూడా ఇలా తీసి ఇలా వేస్తున్నారు. నువ్వు ఎదురుగుండా ఉన్నావు కాబట్టి నేను ఇలా అనడం లేదు, ఇలా పక్కకు అంటున్నాను ఇట్లా. ఓకే, యాక్చువల్గా ఏంటంటే మనం ఇట్లా తిరిగామనుకో, ఇట్లా ఎదురుగుండా ఉందనుకో, ఇట్లా మనం పంపించేస్తాం అనమాట నెగటివ్ ఎనర్జీ అంతా కూడా. అలాగే మీరు ఏం చేస్తారు అని అంటే, ఒక వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ని నింపుకోండి. కొత్త వాటర్ బాటిల్స్ ఉండాలి. అంటే మీరు ఆల్రెడీ వాటర్ తాగేయడము అలా చేయకూడదు అనమాట. అంటే ఫర్ సపోజ్ ఒక మినరల్ వాటర్ బాటిల్ తెచ్చుకున్నారనుకోండి, కొత్త మినరల్ వాటర్ బాటిల్ తెచ్చుకోండి. తెచ్చుకొని ఓపెన్ చేసేసిన తర్వాత సాల్ట్ వేయండి దాంట్లో, రాళ్ళుప్పు వేసేసి ఒక చిన్న పేపర్ మీద మీ పేరు రాసి ఆ వాటర్లో వేయండి.
రాళ్ళుప్పా? ఓ ఓకే.
మీకున్న నెగటివ్ ఎనర్జీ మొత్తం క్లెన్స్ అయిపోతుంది.
వావ్.
ఎంత బాగా మీరు ఫీల్ అవుతారు నెక్స్ట్ డేకి అయితే మీరు చూడండి, నైట్ హ్యాపీగా నిద్ర పడుతుంది అనమాట. చాలా మంది మాకు నిద్రపోతున్నాం కానీ నాకు పడుకున్నట్టు అనిపించట్లేదండి, సరైన నిద్రపోయి ఎన్ని రోజులు అయిందో ఈ నెగటివ్ ఎనర్జీస్ వల్ల అని చెప్తూ ఉంటారనమాట. తప్పకుండా ఇది చేయండి. మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆ సాల్ట్ వేసేటప్పుడు నాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని రాసి మీ పేరు వేయండి. మీ ఇంట్లో నలుగురు ఉన్నారు, 4 బాటిల్స్ తెచ్చుకోండి, తప్పేమీ లేదు.
ఎప్పుడు చేయమంటారు ఈ ప్రక్రియ?
7:30 నైట్ తర్వాత, నైట్ ఎంత లేట్ అయితే అంత మంచిది,
గురువారం. రైట్, గురువారం రాత్రి చేయాలి.
రాత్రి చేయాలి. పొద్దున్నేమో మనం వెళ్ళి స్వామివారికి ఎంతో కొంత ప్రసాదం సమర్పించేసి వస్తున్నాం. లేదు అంటే కనుక మీరు ఏం చేస్తారు, ఇంత ఇంత తీసుకొని వెళ్ళి బాబా గుళ్ళో కూడా ప్రసాదంగా మీరు పంచిపెట్టేసేయండి,
ఇవ్వచ్చు, పెడతారు వాళ్ళు చక్కగా, మీరే వాళ్ళే పంచి పెట్టచ్చు.
వాళ్ళే పంచిపెట్టచ్చు. మధ్యాహ్నం మనం అది చేస్తున్నాం, నైట్ ఇది చేస్తున్నాం అనమాట. మరి పొద్దున్నే ఏం చేయాలి ఆ సాల్ట్ వాటర్ని అంటే బయట చెట్లలో పోసేసేయండి.
నెక్స్ట్ డే అంటే ఫ్రైడే పోసేయండి.
ఆ బాటిల్స్ కూడా మీరు డిస్కార్డ్ చేసేసేయండి, పడేసేయండి అనమాట. ఇది చేస్తే కనుక ఇలాంటి నెగటివ్ ఎనర్జీస్ కూడా వెళ్ళిపోతాయి. మీరు చాలా లైటర్ వెయిట్ అంటే చాలా బాధ తీరిపోయింది అనేది మీకు కనపడుతుంది. మీరు అది అనుభవిస్తారనమాట.
రైట్.
అది
ఆ బాటిల్ని బయట ఆరు బయట పెట్టమంటారా? పేరు రాసేసి వేసేసింది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా?
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, మనం సాల్ట్ వేస్తున్నాం కాబట్టి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మీకు ఇంకా బయట పెట్టాలనుకుంటే కూడా బయట పెట్టచ్చు. ఒకవేళ మీరు అపార్ట్మెంట్ లో ఉంటున్నారు, బయట పెడితే ఇంట్లో ఎదురుగుండా వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా అనుకుంటే మీరు బాల్కనీలో పెట్టచ్చు, చక్కగా బాల్కనీలో పెట్టుకోవచ్చు.
బాల్కనీ.
ఎట్లాంటి పరిస్థితుల్లోనూ దాన్ని ఓపెన్ చేయడం, మళ్ళీ అయ్యో ఇది రాయలేదే అని అనుకుని అట్లా వద్దు, ఏం రాయొద్దు. మీరు జస్ట్ మీ పేరు రాసి సాల్ట్ వేసేసిన తర్వాత మీ పేరు రాసి పెట్టండి అంతే.
పేరంటే ఇనీషియల్ తో కూడా రాయాలా అని అడగచ్చక్క?
ఇనీషియల్తో రాయండి, లేకపోతే మీరు సంతకం పెట్టండి. మీ పేరు, ఇంటి పేరుతో సహా మీ పేరు రాయొచ్చు, తప్పేమీ లేదు.
<laughs>
ఇంటి పేరుతో సహా పేరు రాస్తే ఇంకా మంచిది, తొందరగా క్లెన్స్ అవుతుంది కూడా.
మంచిదేనా? ఓకే ఓకే, బ్యూటిఫుల్ అక్క. చాలా ఏ కలర్ పెన్ తో ఇవి ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
బ్లూ కలర్ పెన్ మనం సాధారణంగా యూస్ చేసుకుంటాం. లేదు చాలా నెగటివ్ ఎనర్జీ ఉంది అని అంటే బ్లాక్ తో కూడా రాసి పెట్టచ్చు, అంటే క్లెన్స్ చేయడానికి అనమాట. లేదు ఆర్థిక ఇబ్బందులు బాగా ఉన్నాయి అంటే బ్లూ కలర్ పెన్ మంచిదే, రాయొచ్చు, అట్లా ఏం లేదు. నెగటివ్ ఎనర్జీస్కి మాత్రం బ్లాక్ కలర్ పెన్ అని చెప్తారు, బట్ స్టిల్ నేను చాలా మందికి బ్లూతోనే రాయండి అని చెప్పిన తర్వాత కూడా నెగటివ్ ఎనర్జీస్ క్లెన్స్ అయిపోయిన వాళ్ళని నేను చూసాను.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది అక్క. డెఫినెట్ గా ఈ రెమెడీ చేసుకుని ఆ నెగటివిటీ నుంచి బయటపడి ఒక పాజిటివ్ లైఫ్ ని లీడ్ చేయాలి మన వాళ్ళు.
అవును, అలా అని మీరు ఓన్లీ నెగటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళే కదా అంటే అట్లా కాదు, అప్పులు ఉండడం కూడా నెగటివ్ ఎనర్జీ వల్లనే.
<laughs> ఆఫ్ కోర్స్.
అనవసరంగా అప్పు చేయాల్సి వస్తుందండి, మేము అసలు అప్పు చేయడం మాకు ఇష్టం ఉండదండి, మేము పెళ్ళైన తర్వాత 5-6 ఇయర్స్ వరకు మేము చక్కగా ఉన్నాం, తర్వాతే అప్పులు స్టార్ట్ అయ్యాయి అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా తప్పకుండా ఈ రెమెడీని ఫాలో చేయండి. మీరు చూడండి, వాటర్కి మూన్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఉప్పు అని అంటే సముద్రంలో ఉప్పే ఉంటుంది కదా.
అవునక్క.
మీరు ఎప్పుడైనా మీరు వినే ఉంటారు, అమావాస్య పౌర్ణములకి సముద్ర మట్టం పెరగడము, చాలా ఫోర్స్గా ఉండడం అనేది జరుగుతుంది అనమాట.
ఉంటుంది.
సో ఫుల్ మూన్ రోజు అందులో గురువారం రోజు గురువు అనుగ్రహం చాలా ఉంటుంది కాబట్టి గురువు మాత్రమే మనని అన్ని పాపాల నుంచి, అన్ని నెగటివ్ ఎనర్జీస్ నుంచి మనం రక్షించేది గురువు మాత్రమే. తప్పకుండా ఆ రోజున శ్రీపాద శ్రీవల్లభులకి సంబంధించింది ఏదైనా చరిత్ర, గురు చరిత్రలో ఏదైనా ఒక అధ్యాయం మీరు ఇలా కూర్చొని ఒకటి ఓపెన్ చేయగానే ఏ అధ్యాయం వస్తే ఆ అధ్యాయం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి.
రైట్ అక్క, బ్యూటిఫుల్. చాలా చాలా సింపుల్ గా చేసుకోవచ్చు డెఫినెట్ గా అందరికి. అంటే ఇది పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు చేయొచ్చా ఇది?
పీరియడ్స్లో ఉన్న వాళ్ళు సమస్య ఏదున్నా కూడా రాసుకో.
అసలు ఇంకా సమస్య ఏదున్నా కూడా రాసుకోవచ్చు. రైట్ అక్క, చాలా చక్కగా వివరించారు అక్క, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.